Nara Lokesh Yuvagalam మరో ఏడు రోజుల్లో ముగిపోతుంది. దాదాపు మూడు వేల కిలోమీటర్లు నడిచాడు. nara lokesh padayatra స్టార్ట్ చేసినప్పుడు అసలు nara lokesh అంత దూరం నడు నడుస్తాడా నడవడా అనేది చాలామందికి డౌట్. nara lokesh రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టినప్పుడు nara lokesh రాజకీయాలకు అన్ఫిట్ అని చాలామంది ఉన్నారు అన్నారు. ఆ విమర్శలన్నింటిని ఎదుర్కొని తనదైన శైలిలో ముందుకు పోతా ఉన్నాడు. రాజకీయాలు అంటే ఒక హుందాతనం, క్రేజ్ని తీసుకొచ్చారు యువతలు. మీరు ఏం చెప్తారు nara lokesh గురించి?
నా యాక్చువల్గా nara lokesh అని ఈరోజు మనం మాట్లాడుకుంటున్నామంటే ముందుగా ఈ వీటన్నిటికన్నా ముందుగా nara lokesh పరిణితి చెందిన విధానం గురించి మాట్లాడాలి. ఒక యాజ్ ఏ రాయలసీమ కుర్రాడిగా నేను చెప్పేది ఏంటంటే, కుప్పంలో పాదయాత్రకు స్టార్ట్ చేయకముందు nara lokesh ఎలా ఉండేవాడు, ఈరోజు యువగళం డిసెంబర్ ఇరవై తారీఖు యువగళం ముగింపు జరుగుతూ ఉంది. ఇప్పటి లోకేష్ ఎలా ఉన్నాడు, ఈ పరిణితి ఈ పరిణామక్రమం మనం చూస్తే nara lokesh ఇంతకుముందు ఎలా అంటే భాషాపరంగా కానీ ఫిజికల్ ఫిజికల్గా క్యారెక్టర్ హెరాజినేషన్ కానీ అన్నిటి పరంగా చూసినట్లయితే nara lokesh ప్రతి ఒక్క అవమానాన్ని ఒక ఆభరణంగా ధరించుకొని మారిన తీరును మనం పరిశీలించినట్లయితే ఇలా చెప్పుకోవచ్చు. ఒక ఫిలాసఫర్ ఒక మాట చెప్పాడు, ఆర్థర్ అనే ఒక ఫిలాసఫర్ ఒక మాట చెప్పాడు, ప్రతి నిజము ముందుగా వ్యతిరేకించబడుతుంది, దాని తర్వాత తీవ్రంగా వ్యతిరేకించబడుతుంది, చివరిగా ప్రామాణికంగా అంగీకరించబడుతుంది. ఇదే మాట ఇంగ్లీష్లో ఏం చెప్పాడు అంటే, all truth passes through three stages. First it is ridiculed, second it is violently opposed, third it is accepted as being self evident. అంటే దీని అర్థం ఏంటంటే వచ్చిన అవమానాలను అవహేళనలను ఎలా ఎదుర్కొన్నాడు nara lokesh. ఈరోజు నాలాంటి యువతకు ఈవెన్ తెలుగుదేశం పార్టీలో కూడా nara lokesh రాకముందు వచ్చిన తర్వాత మాట్లాడుకునే విధంగా తయారయ్యాడు లోకేష్. ఎలా అంటే రాకముందు క్యాడర్లో ఒక నిరుత్సాహం, క్యాడర్లో ఒక భయాందోళనలు, ఈ ఇప్పుడు ఉన్న అధికార ప్రభుత్వం చేసే అరాచకాలను ఎలా తట్టుకోగలుగుతుంది క్యాడరు, ఇలాంటి పరిస్థితుల్లో nara lokesh తీసుకున్న నిర్ణయాలు కానీ అదేవిధంగా అతను వెళ్ళిన తీరు కానీ గమనించినట్లయితే మనము ఏ విధంగా అంటే ఒక కేసు పెడితే ఇమీడియట్గా ఆ కేసును రిజాల్వ్ చేసే లీగల్ టీమును కానీ, వాళ్ళకి మేము న్యాయపరమైన సహాయం చేస్తామని కానీ, లేకపోతే ఆర్థిక భరోసా కానీ, ఒక కార్యకర్తకి ఏదన్నా ఆపద వస్తే ఇచ్చే భరోసా తీరు కానీ, ఏ విధంగా చూసినా మాట్లాడే భాష తీరు కానీ, ఈరోజు స్టేజ్ మీద ఏదైతే పప్పు అన్నారో ఈ పొద్దు వాళ్ళకే నిప్పులా తయారయ్యి నిద్ర రానికుండా చేసే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనబడుతూ ఉంది. నాకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి ఇంకొక నలభై సంవత్సరాల నాయకత్వం కొదవైతే లేదు అని నాలాంటి రాయలసీమ యువత ఎంతోమంది nara lokesh అభిమానులుగా చాలామంది ఈరోజు తన ఈరోజు మీరు చూసినట్లయితే పాదయాత్రలో ఎక్కడ బహిరంగ సభ పెట్టినా కానీ, రోడ్డు వెంబట నడిచే విధానం కానీ, ఎక్కడ చూసినా జనమే జనం.
అందులో కూడా మీరు బాగా గమనించినట్లయితే యువత, చదువుకునే యువత, టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్ పిల్లలు, డిగ్రీ పిల్లలు, బీటెక్ ఉద్యోగస్తులు, IT వాళ్ళు ఎవరు చూసినా nara lokesh నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, రావాలి. ఇదే మాట, ఇదే జన ప్రభంజనమై నారా లోక యువగళం పాదయాత్ర ముగింపు సమయంలో కూడా నాలాంటి యువత ఎంతోమందికి ఆదర్శంగా నిలిచాడండి nara lokesh. యాజ్ ఎ రాయలసీమ కుర్రాడిగా నేను చెప్పేది ఏంటంటే, nara lokesh ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఒక వజ్రం. రాసి పెట్టుకోండి, ఇదే మాట చెప్తున్నాను. ఈరోజు ఎవరైతే నారా లోకేష్ను చూసి భాషాపరంగా కానీ, వేషధారణ పరంగా కానీ, ఫిజికల్గా కానీ ఎవరైతే అబ్యూజ్ చేశారో వాళ్ళ నోటితోనూ పొగిడించుకునే విధంగా తయారయ్యాడు. ఇది డ్యామ్ షూర్గా చెప్పగలుగుతా.